హాయ్ హలో నమస్తే దోస్తులందరూ బాగున్నారా అండి? నేను ఎక్కడున్నా అనుకుంటున్నా ఫ్రెండ్స్, దుర్గమాత టెంపుల్కి వచ్చానండి. కార్తీక మాసంలో అయితే లక్ష దీపావళి ఉత్సవాలు చేస్తారండి. అంటే లక్ష దీపాలు వెలిగిస్తారండి టెంపుల్ దగ్గర. టెంపుల్ దగ్గర ఏంటంటే వినాయక స్వామి ఉంటాడు, సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు, శివయ్య ఉంటాడు, ప్రతి ఒక్క దేవతలు అయితే ఉంటారు. అస్సలు విగ్రహం ఏంటంటే దుర్గమ్మ ఉంటుందండి, దుర్గమాత ఉంటుంది ఆ టెంపుల్లో. ఇక్కడ దుర్గమ్మకు కళ్యాణం కూడా చేసిరండి. చూడండి, ఇక్కడ కళ్యాణోత్సవాలు కూడా చేసిర్రు. అమ్మవారి పూజ చేసినాకనే అమ్మవారికి మొత్తం అలంకారం అంతా అయిపోయినాకనే లక్ష దీపాల ఉత్సవం అయితే అఖండ దీపం అని ఇక్కడ వెలిగిస్తారండి. పైన అమ్మవారికి అయితే లోపల కళ్యాణం చేసిరండి. తర్వాత అయితే ఇక్కడ రాజగోపురం దగ్గర గజస్తంభం ఉంటుంది అండి. ఇక్కడైతే దీపం ఏంటంటే ఒక దాంట్లో పెట్టి అయితే అది చూసారండి, ఒక చిన్న గోపురం లాగా ఉంటుంది కదా, అందులో పెట్టి అయితే దారంతో పైకి ఎగ్గుతే అక్కడే దీపం వెలుక్కుంటుంటుందండి. ఫస్ట్ ఆ దీపం అక్కడే వెలిగినాకనే మనం ఇంకా అమ్మవారి పూజ అయిందన్నట్టు. ఇంకా లక్ష దీపాలు అయితే బయట చుట్టూ గుడి చుట్టూ ప్రతి ఒక్క సన్నిధిలా దీపాలు అయితే వెలుగుతాయండి. ఇప్పుడైతే ఇక్కడ మొత్తం పూజ అయితే ఇంకా అయ్యగారు రాలేదు. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఇంకా ఫస్ట్ చూశాను, ఫస్ట్ తీసాను, అప్పుడు వెలుతురుంది కాబట్టి బాగా వచ్చిందని తీసాను ఫ్రెండ్స్. ఇక్కడ దీపాలు అయితే ప్రతి ఒక్కటి ఆల్రెడీ నూనె పోసి వత్తులేసి మానిక అంటే ఈ మట్టి ఉంటాయి కదండి దీపాలు, అవి అయితే పెట్టారండి. ఇంకా అయ్యగారు వచ్చి పూజ చేస్తే అన్ని దీపాలు అయితే వెలిగించడమేనండి. అన్ని అయితే సిద్ధం పెట్టారు చూడండి. అయ్యగారు వచ్చాడు, పూజ చేశాడు కదా. ఇక్కడైతే మేమైతే అమ్మవారి దగ్గర అయితే దీపాలు వెలిగిస్తున్నామండి. ఎన్నని కాదు, మనకు నచ్చిన దీపాలు అయితే వెలిగించవచ్చు. ఎందుకంటే ఎన్నో జన్మల పుణ్యం అయితే దక్కుతుందండి దుర్గమ్మ దగ్గర. మనం సంవత్సరానికి ఒకసారి ఇదైతే చేస్తారండి. ఈ పూజ అయితే ఈ ఒక్క రోజు చేస్తారు, 1 ఇయర్లా కార్తీక మాసంలో చేస్తారు అమ్మవారికి అయితే. ఇంకేంటంటే అమ్మవారికి రోజొక్క అలంకరణ కూడా చేస్తారండి కూరగాయలతోనైతే. 21 రోజు 9 రోజులు ఉంటుందండి బహుశా, అలా చేస్తారు అమ్మవారికి అయితే. మనం ఎక్కువ వెళ్ళాం తెలియదు కానీ కొంచెం తెలిసిన కాడికైతే చెప్తున్నా నేను, అప్పుడప్పుడు వెళ్తాను కాబట్టి. ఆ అమ్మ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. చాలా మంది వచ్చారు, చాలా దీపాలు ఇంకా నెయ్యితో వెలిగించే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే డే అంతా అక్కడే ఉండి పొద్దున వెళ్ళి డే అంతా అక్కడే ఉండి అయితే మనం పూజ చేసుకోవచ్చు అండి. ఆ దేవుడికి అయితే సేవ చేసుకోవచ్చు. ఇంకా సేవలో పాల్గొన్న వాళ్ళంతా అదృష్టవంతులనే చెప్పచ్చు. ఎందుకంటే ఒక దీపం వెలిగేయడం అంటే ఎంతో మహిమగల దేవుడు కాబట్టి నాకైతే అదృష్టం దక్కింది. నేనైతే ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళు వెళ్ళారు, అక్క వెళ్దాం రా అన్నారు. ఇంకా వాళ్ళు మేమందరం కలిసి వెళ్ళాం. చాలా బాగా అనిపించిందండి. ఆ అమ్మని చూసినట్టు అనిపించింది నాకైతే, అమ్మ కనబడ్డంత ఫీలింగ్ అనిపించింది. ఇన్ని దీపాలు ఉన్నాయి కదండి, ఇంకా కొవ్వొత్తులతోనైతే ఇచ్చారు, ఇంకా అగ్గిపెట్టెలు కూడా ఇచ్చారు వెలిగించమని. ఎట్లా వెలిగించే వాళ్ళు అట్లా దేవుళ్ళు చూడండి ఫ్రెండ్స్, దేవుళ్ళ ముఖంలో కాంతి అయితే వెలిగిపోతుంది ఆ దీపాల కాంతుల్లో. అమ్మవార్లు అయితే ఎంత అలంకరణతో ఎంత చక్కగా ఉంటారో. ప్రతి ఒక్క విగ్రహం ఉంటుందండి ఇక్కడ. అమ్మవార్లు అయితే ప్రతి ఒక్క రూపంతో ఉంటారు. ఇక్కడ ప్రతి దేవుడు ఉంటాడు. దసరాప్పుడు అయితే 9 రోజులు నవరాత్రులు అండి. అమ్మవారికి అయితే అప్పుడు చాలా చేస్తారు కదా, మన గల్లి గల్లిన కూడా పెడతారు కదా అండి దుర్గమాత అమ్మనైతే. అమ్మకైతే ఏంటంటే పవిత్రంగా ఉండి మంచి పూజలు చేయాలండి. అంటే ఇట్లా కొంచెం మనం రోజు పొద్దున సాయంత్రం స్నానం చేసి అమ్మకైతే బాగా భక్తితో చేయాలండి. అమ్మ అయితే మహిమగల దేవుడు కదా, అన్నీ ఓర్చుకోలేదు. అమ్మకైతే నీట్గా ఉండాలి, పొద్దున సాయంత్రం స్నానం చేయాలి, భక్తి బాగుండాలండి. అమ్మకు పూజ చేయాలంటే మాలేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా అన్నీ పాటించాలి. ఏ ఒక్క ఆటంకం రాకుండా ఉండాలంటే అమ్మని మనసారా ధ్యానిస్తూనే ఉండాలి ఫ్రెండ్స్.
ఇలా చేయడం వల్ల అయితే చాలా పుణ్యం వస్తుందండి. ఎందుకంటే పెద్దవాళ్ళు అయితే చాలా చేస్తారు కదా. ఇంకా సిటీలో ఉండే వాళ్ళు ఏంటంటే ప్రతిరోజు అయితే ఖచ్చితంగా అండి పొద్దున సాయంత్రం వెళ్ళి దీపారాధన చేస్తారు. ఈ టెంపుల్ అనే కాదు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ టెంపుల్ అని కాదు, ప్రతి ఒక్క టెంపుల్కి అయితే సిటీలో ఉండేవాళ్ళు భక్తి ఉండదు అది అని అంటారు. కానీ పెద్దవాళ్ళు అయితే చాలా చేస్తారండి. అలా భక్తిని చూస్తే అయితే నాకు భలే అనిపిస్తుంది అండి. పొద్దున్నే లేచి తలస్నానం చేసి దేవుడి దగ్గరికి అన్ని సంబంధించినవి పట్టుకొని పోయి ప్రతి ఒక్క టెంపుల్లో అయితే ఇంకా ముట్టిస్తారు. నాకైతే ఇక్కడ ఈ దీపాలు ఇవన్నీ చూసినాకనైతే నా మనసుకు ఎంత హాయిగా ఉందో తెలియదు, చెప్పలేని ఆనందంతోనైతే ఎగిరి గంతేయాలనిపించింది. ఆ దీపాల వాసన ఎంత బాగుందో, అమ్మవారు అయితే అలా తిరిగినట్టు అనిపించింది అని నాకైతే. ఇంకా రండి అని చెప్పి ఇంకా నేనైతే అన్ని దీపాలు ఆడకొని ఆడకొని వెలిగించాను. అన్నీ ఒక దగ్గర అయితే కుదరదు కదా. ఇక్కడైతే దుర్గమ్మ దగ్గర సేవ చేసే వాళ్ళు వీళ్ళంతా. నాకు అనిపించింది వీళ్ళు కూడా నాకు అవకాశం ఇస్తే బాగుండు, నేను కూడా వెళ్ళి చేసేదాన్ని. కాకపోతే అడిగాను ఏమన్నా వేకెన్సీ ఉన్నాయా అంటే లేదు అని చెప్పారు. ఇంకా సరిపోయారు మంది, ఎప్పుడైనా ఉంటే చెప్తామన్నారు. ఎందుకంటే దేవునికి సేవ చేసుకోవడం ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చండి. చూడండి ఇక్కడ దీపాలు ఎన్ని పెట్టారో, ముగ్గేసి ముగ్గు మీద పెట్టారండి ప్రతి ఒక్క డిజైన్ డిజైన్గా. ఇక్కడ చెప్పాను కదా రాజగోపురం ముందు అయితే గజస్తంభం దగ్గర అయితే వెలిగించారు. అమ్మకైతే సింహం వాసన అంటే బాగా ఇష్టం కాబట్టి ఇంకా అమ్మ ముందైతే సింహవాసనమే ఉంటుందండి. చూడండి ఇక్కడైతే పైన దీపం అయితే పైకి వెలుగుతుంది కదా, చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ కూడా ఆ దీపం కనబడుతుందండి. ఎందుకంటే కింద గజస్తంభం నుండి వెళ్ళి దారం కట్టి పైకి ఎగ్గుతారండి, అక్కడ దీపం వెలుగుకుంటూనే ఉంటుంది అది. చూడండి చాలా మంది వచ్చిరండి. చాలా మందిని చూస్తే నేను ఫస్ట్ టైం అండి వెళ్ళడం ఈ టెంపుల్కి అయితే మా ఫ్రెండ్స్ తీసుకెళ్లారు. గజస్తంభం దగ్గర వెలిగించిన దీపాన్ని ఏమంటారు అంటే ఆకాశ దీపం అంటారండి. అది ఎందుకంటే లాస్ట్ గజస్తంభం లాస్ట్ మీదికి వెళ్ళిపోయి ఆకాశంలో వెలుగుతుంది కాబట్టి గాలి వచ్చినా కూడా దీపం అయితే నిండుకోకుండా అలానే పవిత్రమైన దీపం అయితే ఎప్పుడు ఎంత గాలికైనా దేవుడు మహిమతో అయితే ఆ దీపం వెలుగుతూనే ఉంటుందండి. తెల్లారుజామున కూడా ఆ దీపం అయితే వెలుగుతూనే ఉంటుంది. ఎన్ని దీపాలు పెట్టినా కూడా ఒక్క దీపం కూడా అటు ఇటు గాలి కొట్టుకుంటుంది కానీ నిండుకోవట్లేదండి. ఎందుకంటే అక్కడ చాలా గాఢ వస్తుంది, అయినా కూడా అమ్మ మహిమ కాంతులల్లో ఉన్నట్టు అనిపించింది నాకైతే. నాకైతే చాలా మనసుకైతే ప్రశాంతంగా అనిపించిందండి. నేను ఫస్ట్ టైం చెప్పాను కదా వెళ్తానని, ఇంకానైతే నా మనసుకి ఎంత హాయిగా ఉందో. ఇంకా అమ్మయ్య వాళ్ళ పిలువుడితో నచ్చాను, చాలా ప్రశాంతంగా ఉంది అనిపించింది. చాలా అయితే చాలా నేను దీపాలు ముట్టించానండి ఆ దీపాల కాంతుల్లో. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే అన్నారు చాలా బాగున్నావు అక్క నువ్వు అని చెప్పారు. నాకైతే బాగా అనిపించిందండి. ఎందుకంటే నేను టెంపుల్ అంటే బాగా ఇష్టపడతాను కాబట్టి టెంపుల్కి ఖచ్చితంగా వెళ్తాను. దేవుడికి సేవ చేసుకుంటే పుణ్యమే తప్ప పాపం అయితే కాదు. ఎందుకంటే ప్రతి ఒక్క దేవుణ్ణి నమ్మి భక్తితో చేయాలి. చూసారు అక్కడైతే నైట్ పూట ఎలా వెలుగుతున్నాయో. నాకైతే మస్తు గాలి వస్తుందండి. అయినా ఇది రాజగోపురం అండి, ఫస్ట్ ఇది ఎంట్రీ అన్నట్టు. ఇక్కడైతే బయట అండి ఆ టెంపుల్ ముందైతే చూడండి ఎన్ని దీపాలు పెట్టారు, పెద్ద ముగ్గేసి. టెంపుల్ ముందైతే ఓం ఆకారం కానీ ఇంకా శివలింగం రూపం కానీ వేసి అయితే ఇంకా దీపాలు పెట్టారండి. ప్రతి ఒక్క మూల మూల పెట్టిర్రు. ఇంకా పెద్ద ముగ్గు కూడా వేసిరండి. దాంట్లో అయితే చాలా చక్కగా దీపాలు పెట్టారు. నేనైతే అందులోకి వెళ్ళి కూడా దీపాలు పెట్టాను. చాలా బాగా అనిపించింది. చాలా జనాలు వచ్చారు. నేను ఆ టెంపుల్లో అంతమంది జనాలు చూసుడు అది ఫస్ట్ టైం. ఇంతకుముందు చాలాసార్లు వెళ్ళాను టెంపుల్కు. దసరా సీజన్లో కూడా నేను వెళ్ళాను దసరా అప్పుడు. ఇంకా అప్పుడైతే అమ్మవారికి బాగా చేస్తారు కదా, అప్పుడైతే చాలామంది ఉంటారండి. ఇంక అప్పుడు వెళ్ళాను, ఇంక ఇప్పుడైతే వెళ్ళాను. ఈ మందిని ఈ సందడి ఇదంతా చూస్తే అయితే నాకు ఇంకా అస్సలు మిస్ చేసుకోవద్దు, నాతో పాటు ఇంకెవరికైనా చెప్పి తీసుకెళ్ళాలని అనిపించింది. ఇంకైతే అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువనే అండి. ఒక దీపం పట్టుకొని అయితే ఒక ఫోటో దిగాను నేను. ఇక్కడ వాచ్మెన్స్ కానీ వాళ్ళు కానీ ఇంకా చిన్న చిన్న షాప్స్ కానీ పిల్లల కోసం అదే అయితే ఉన్నారు. చాలామంది కార్లు వేసుకొని నైట్ పూట కదా చాలామంది వచ్చారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేను శతకోటి దండాలని దండాలు పెట్టుకుని వస్తాను ఫ్రెండ్స్. మనకు కొంచెం భక్తి ఎక్కువ ఉంటుంది కదా, దేవుడికి పూజ చేస్తే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎన్ని బాధలు ఉన్నా ఏదున్నా పోతాయని ఒక నమ్మకంగా నేను చేస్తాను. ఏ దేవుణ్ణి మొక్కినా కూడా ఒక నమ్మకంగా చేస్తానండి. గాలి దీపం పెట్టి స్వామి అంటే కుదరదండి. మనస్ఫూర్తిగా భక్తితో మొక్కాలి. ఏదైనా దేవుడు చూసుకుంటాడు. మనం మొక్కి ఇంకొకటి స్వార్థంగా అయితే కోరుకోకూడదండి. అందరూ మంచిగా ఉండాలనే కోరుకోవాలి. వాళ్ళ శత్రువులైనా మిత్రులైనా సరే నేను అనుకునేది ఒక్కటే. కాకపోతే ఇక్కడ తెలిసిన వాళ్ళు అయితే వచ్చిరండి. మీరు యూట్యూబ్ చేస్తారని చాలామంది అడిగారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళైతే మనల్ని గుర్తుపట్టారు. గుర్తుపట్టి Akireddy అంటే మీరేనా, యూట్యూబ్ చేస్తారు కదా అంటే అవునని చెప్పాను. ఇంకా వాళ్ళైతే నన్ను గుర్తుపట్టి చాలా బాగా చేస్తారండి మీరు, మీ యాక్టింగ్ బాగుంటుంది అది అని అయితే అన్నారు. ఇంకా కొంచెం హ్యాపీ అనిపించింది. అందరూ అయితే ఇక్కడ బయట సెల్ఫీ దగ్గర సెల్ఫీలు దిగుతారు, వీడియోస్ వాళ్ళ వీడియోస్ ప్రతి ఒక్క దేవత అయితే ఉంటుందండి ఇక్కడ. చూడండి ఈ దీపాలు ఎన్ని లక్ష దీపాలు ఎంతసేపు పెడితే ఇన్ని కావాలో చెప్పండి. పొద్దంతా సేవ చేసేటోళ్ళు ఆ దీపాలను కడిగి ఇంకా బొట్లు పెట్టి దాంట్లో నూనె పోసి వత్తులేసి లక్ష దీపాలు అంటే ఒకసారి చూడండి ఎన్ని వత్తులు కావాలి, ఎంత నూనె కావాలి. దానికి వెనకాడకుండా సేవ చేసేటోళ్ళకి అదృష్టం. మేము మధ్యాహ్నం పోదాం అనుకున్నాం, కాకపోతే మాకు మధ్యాహ్నం వీలుగాలే కష్టం. సాయంత్రం పోయినాం. మధ్యాహ్నం పోయినా మాకైతే అవకాశం ఉండకపోవండి. ఎందుకంటే చాలామంది నా ఎంబడి వచ్చిన పాప అయితే ఈమె మా ఇంటి దగ్గర ఉంటారండి వాళ్ళైతే. ఇంకా వాళ్ళతో కలిసి అయితే నేను వెళ్ళాను. చాలా బాగా అనిపించింది నాకు. ఇంకెంత చెప్పినా తక్కువనే అండి దుర్గమ్మ గురించి అయితే. ఎందుకంటే అమ్మ ఆశీస్సులు ఇంత అంత కాదండో. శివునికి ఎంత పవర్ఫుల్ మహిమగల శివుడో, శివుని అగ్నిలో చీమ కూడా కాదంటారు కదా. ఈ దుర్గమ్మ కూడా అంతేనండి. కోపం అయితే బాగుంటుందండి దుర్గమ్మకు కానీ శివయ్యకు కానీ. నాకు ఇన్ని రోజులు కూడా ఒక విషయం తెలియదండి, శివుడు భార్యనంట దుర్గమాత అని నాకు తెలియదు. మొన్న ఏంటంటే మా దగ్గర గలీలో దుర్గమాతను పెడితే అప్పుడు శివుడు ఎనుకుంటే నేను అడిగాను వాళ్ళని, శివుడు ఏమవుతాడంటే దుర్గమ్మకు భర్తనే అని చెప్పారు నాకు. అప్పుడు తెలిసిందండి దుర్గమ్మకు దుర్గమాత దేవికి శివుడే భర్త అని తెలుసు. అంతవరకు నాకు తెలియదండి. మీకు ఎవరికైనా తెలియకపోతే నేను చెప్తున్నానండి. మనకు తెలియంది తెలుసుకొని చెప్పడంలో తప్పు లేదు.
ఇక్కడ కూడా చాలా దీపాలు పెట్టారు. ఇంకా చుట్టూ రౌండ్ అంతా వేసాను. దీపాలు పట్టుకొని ఇక సందడి సందడి తిరుగుతా అంటే ఇక నా ఎంబడి వచ్చిన వాళ్ళు అక్క అక్క అంటారు. ఇంకా దీపాలు పట్టుకొని అయితే ఫోటో దిగిన. గాలి బాగా వస్తుంది, అయినా కూడా దీపాలు చూడండి ఎంత పవిత్రంగా ఒక్కటి కూడా నిండుకోకుండా ఆరిపోకుండా అయితే చాలా వెలుగుతున్నాయి. చాలా అంటే చాలా మంది వచ్చారు. అటు పోతేనైతే గోమాతలు ఉంటాయండి. అక్కడైతే కృష్ణుడు ఒక విగ్రహం ఉంటుంది. ఇంకా నేను అక్కడికైతే వెళ్ళలే, ఇక్కడికి వెళ్ళి చూపిస్తున్న. పచ్చని చెట్ల మధ్యలో లొకేషన్ దగ్గర మనకి ఎదురుగా కనబడేది అయితే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి. అది సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుకోవడం వల్ల అయితే చాలా మంచిదని చెప్తా. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి గురించి పెద్ద పెద్ద చరిత్రలు ఉన్నాయి, కానీ అవి చెప్తే మనకు టైమే సరిపోదండి. చూడండి, ఎందుకంటే మీకు చెప్పేది ఇది స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గురించి అయితే నేను చెప్తానండి. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయడం వల్ల మనకు ఏం ఫలితం ఉంటుందంటే కూడా నేను చెప్తాను. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయడం వల్ల నాగదోషం ఉన్నా, సర్పదోషం ఉన్నా, ఏ దోషం ఉన్నా కూడా తొలగిపోతుందండి. పెళ్ళి కాకపోతే పెళ్ళి అవుతుందండి. ఆ దేవుడికి పూజ చేస్తే సుబ్రహ్మణ్య స్వామి మంచి ఆశీస్సులు ఇస్తాడు మనకు. ఎందుకంటే పాపాలన్నీ పోవడానికి సుబ్రహ్మణ్య స్వామి మంచి అని చెప్పాలి. సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల ఏంటంటే మనకు ఏ దోషం ఉన్నా ఏది ఉన్నా తొలగిపోతుందండి. ఇట్లయితే టెంపుల్ బయట నుండి నేను వచ్చాను కదా, ఇక్కడైతే ఏంటంటే మనకు టిఫిన్స్ పెట్టారండి. చాలామంది ఆ రోజు ఫాస్టింగ్ ఉంటారు కదా, ఇంకా సేవకి వచ్చిన వాళ్ళు, ఇంకా టెంపుల్కి వచ్చిన వాళ్ళు అందరికైతే ఉప్మా ఉన్న నిమ్మకాయ చట్నీ అండి వేసి చాలామంది ఎంత చేశారో తెలియదు. డైరెక్ట్ బస్తాల బస్తాలే గుమ్మరిచ్చుడు. నేను అది కూడా స్కిప్ తీశాను. కానీ ఇంక ఇక్కడైతే మేము వచ్చే వరకు అయిపోయింది. ఇంకనైతే అందరం ప్లేట్లు పట్టుకొని అవే చిన్న చిన్న కప్పులు అయితే పట్టుకొని ఉన్నామండి. చాలామంది తింటారు. ఇంకనైతే నేను చాలా నవ్వుకున్నా. పావు గంట 5 నిమిషాలని వెయిట్ చేయమన్నారు. ఇంకా అప్పటికేంటంటే స్టార్ట్ చేయలే వాళ్ళు, అంటే వెళ్ళిపోతారని చెప్పి ఆగమ్మా 5 నిమిషాలు 10 నిమిషాలు అన్నారు. అట్లనే అట్లనే ఒక పావు గంట అయిందండి. పావు గంట అయిన తర్వాత ఇంక అందరు తింటా అంటే మేమైతే ఆడ ఉన్నాం. ఇంక అందరికైతే కొంచెం సేపు కప్పులు కూడా ఇచ్చిందండి. ఖాళీగా ఉండి ఏం చేయాలని కప్పులు కూడా తీసుకొచ్చి ఇచ్చాను. నేను కూడా కొంచెం సేపు అయితే సేవ చేశానండి. ఎందుకంటే దీపారాధన దగ్గరనైతే మనం లేము కదా, బట్ ఇవైనా దేవుడికి ఏదో సన్నిధిలో ఒక చిన్న పని చేసిన వాళ్ళం అవుతామని చెప్పి నేను కూడా చాలామందికి స్పూన్లు కానీ కప్పులు కానీ ఇచ్చాను. అందరికైతే మనిషి కూడా తలా తల ఒకటి ఇచ్చానండి. ఇంకనైతే ఎంతసేపు రా స్వామి అనుకుంటా చూసుకుంటున్నాము. కాకపోతే దేవుడి దగ్గర పోయినాక తప్పకుండా వెయిట్ చేయాలి. ఒక రోజేమో అన్నదానం చేద్దాం అనుకున్నాం, కాకపోతే ఆ రోజు మేము పోయే వరకే అన్నదానం అయిపోయిందండి. వాటర్ తాగి వచ్చాము. ఇక మా పక్క అంటే అంటుంది, ఆ రోజేమో నీళ్ళతోనే వెళ్ళిపోయినారా, ఈ రోజు కనీసం ఉప్మాన దొరుకుతుందారా మనకు అని అంటుంది. దేవుడు ఆశీస్సులు ఉంటే తప్పకుండా దొరుకుతాయా అంటే మనకు అని నేను అన్నాను. ఇంకా ఆ రోజు అయితే నీళ్ళతోనే కడుపు నింపుకొని పోయినాం. ఈ రోజైనా ఉప్మా దొరకాలి అని చెప్పి అయితే దేవుణ్ణి వేడుకున్నా. అంటే దేవుడి దగ్గర ఏదో ఒకటి తినాలని. ఇక్కడ చూడండి అటు సైడ్ అయితే మనకు డైరెక్ట్ బస్తాలకు బస్తాలే గుమ్మరిస్తారండి. అక్కడైతే చూసారా ఎంత పెద్ద బస్తాని, అందులో వాటర్ ఇంకా మసిలినాక ఉప్మానైతే బస్తా గుమ్మరిచ్చిర్రు. ఇంతకుముందు నేను చూసాను, అందరికి ఇచ్చాను, 5 నిమిషాలు అని చెప్పారు కదా. ఇక్కడైతే చూసారా అమ్మవారు ఈ రూమ్ అయితే సపరేట్ అండి, అన్న సత్రం అన్నట్టు. అన్నపూర్ణదేవి చూసారా ఎలా ఉందో? అన్నపూర్ణదేవి దగ్గర కూడా దండం పెట్టుకున్నాను. అక్కడైతే పెద్ద పెద్ద గ్యాస్ల మీద వంటలు చేస్తుర్రు. ఇంకా డైరెక్ట్ ఎసరు వచ్చిందంటే బస్తాల బస్తాలు పోతుర్రు. ఎన్ని బస్తాలు తెచ్చినా ఎంత చేసినా సరిపోతుంది అండి. ఒక గంజి దించే వరకు మరొక గంజి ఎక్కిత్తురు. అంత జనాలు వచ్చిర్రు. ఇంకా లాస్ట్కి అయితే తీసుకున్నాను. ఇక రెడీ నాకు తీసుకున్నాను. అక్కడే ఉంటే బాగా హీట్ ఉంది. ఇంకా అక్కడ ఎందుకనైతే పక్కకు వచ్చామండి. నేనైతే 2 కప్పులు తీసుకున్నాను, మా ఆయనకు ఒకటి నాకు ఒకటి అని. కానీ మా ఆయన రాలేదు, వస్తా అని చెప్పాడు. ఇంకనైతే వస్తాడు కదా అని చెప్పి అనుకున్నా. ఇంకా నేను రానమ్మా అన్నాడు ఫోన్ చేస్తే. ఇంకా నేనే తిన్నానండి. ఇంకా పక్క మా ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా, అలా పాపకు కొంచెం వేసా, నేను కొంచెం తిన్నా. ఇంకా మొత్తానికైతే అక్కడనే కడుపు నిండా ఉప్మా తినొచ్చిన. ఇంటికి వచ్చినాకైతే అన్నం గిన్నం బంద్. అందరు వీడియోలు సెల్ఫీలు చూడండి. దీపాలు ఎక్కడెక్కడ జాగ్రత్తగా ఉండాలండి. కొంగు కానీ అది కానీ నేనైతే ఎంత కేర్ఫుల్గా పోయినా చూసుకున్నా, అట్లా నడుచుకుంటూ వెళ్ళిపోయినా కూడా చూసుకుంటూనే జాగ్రత్తగా ఉన్నానండి. ఎందుకంటే ఏదైనా ఒకటి అశుభం జరిగిందనుకో మనకు ఒక అనుమానం అండి అది, అయ్యో దేవుని టెంపుల్కి వెళ్తే ఇలా జరిగింది ఏందని మనకు ఒక భయం అనిపిస్తుంది, అనుమానం అనిపిస్తుంది. కాబట్టి మనం కేర్ఫుల్గా ఉండుడే బెటరు. ఇక్కడైతే ఇక దీపాలు పెట్టలే కొంచెం ప్లేస్ దొరికిందండి. అక్కడైతే కూర్చొని ఇక తిందామని చెప్పి ఫిక్స్ అయినా. ఫుల్ ఆకలి అవుతుందండి. మధ్యాహ్నం ఎప్పుడో తిన్న అన్నం. ఆ ఉప్మానైతే సూపర్గా ఉందండి, బాగా అనిపించింది నాకైతే. ఎంత టేస్ట్ ఉందో, ఆ దేవుడు ప్రసాదం అనుకోవాలి అదే. నాకైతే ప్రసాదం దొరికింది కదా దేవుడిది, అదే నాకు పెద్ద ఆశీస్సులు అనుకున్నాను నేనైతే. చూడండి ఇంకా ఆంటీ వాళ్ళు వీళ్ళందరూ వచ్చి దీపాలన్నీ అయితే పెట్టేసినాం కదా. ఇంకా వాళ్ళైతే నన్ను వీడియో తీశారు ఇవన్నీ. ఇదంటే శివుని టెంపుల్, శివుని ఎదురుగానండి. ఇక్కడైతే పచ్చటి లొకేషన్, చెట్లు చూడండి. ఆ లొకేషన్ మధ్యలో ఆ దేవాన దేవతలు ఎంత హాయిగా ఉంటారో, ఎంత భక్తిగా ఉంటారో. ఇదంతా టెంపుల్ అండి చూడండి, అస్సలు మెయిన్ టెంపుల్ ఇది. చూడండి మొత్తం అయితే దీపాల కాంతుల్లో వెలిగిపోతుండు, చంద్రుడు కూడా కనబడుతాడు కదా అండి. ఇక్కడైతే శివయ్య ప్రతి ఒక్కరు పాపం ఇంకా సేవ చేసేటోళ్ళు అయితే గబగబా ఇక్కడైతే రాశారు చూసారా అండి. చూడండి దేవుని పేర్లు రాసుకుంటూ అయితే దీపాలు కూడా పెట్టారండి. ఇదైతే ఈ దేవుని కూడా దర్శించుకున్నా నేను. ప్రతి ఒక్క దేవుని అయితే దర్శించుకుంటూ వచ్చిందండి. ఇంకనైతే ఇంకా ముందు ముందుకు వస్తా అంటే చాలామంది ఇక్కడైతే ఉన్నారు. పాపం వీళ్ళైతే చలికి సేవ చేయడానికి వచ్చిర్రు. అంతే తొందర తొందర అన్ని పెట్టినాకనైతే ఇక బయలుదేరదామని అయితే ఫిక్స్ అయ్యిల్లండి. ఇక అందులోకి అయితే అంటే ఒక్కొక్క ఇట్లా గడ్డి లాగేస్తారండి డిజైన్ లాగా గచ్చు మీదనే. అందులో కూడా చాలా వరకు దీపాలు పెట్టిర్రు. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే బాగా మంది ఇంకా సెల్ఫీలు వీడియోస్ అన్నీ, కొంతమంది రీల్స్ చేసుకునే వాళ్ళు రీల్స్ కానీ ప్రతి ఒక్కటి అయితే తీశారు. చాలా బాగా అనిపించిందండి నాకైతే. ఈ దుర్గమాత టెంపుల్ పోయి నేను చాలా సంతోషంగా ఉన్నా. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఇస్తేనే అందరు బాగుంటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి అయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్ మరి.